పాత్రికేయుల సమస్యలపై పరిష్కారానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నారని, ఎన్నికల సమయంలో జర్నలిస్టులకు ఇచ్చిన మాటను తప్పేది లేదని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మంగళవారం సురవరం ప్రతాపరెడ్డి ఆడిటోరియంలో హైదరాబాద్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో జరిగిన సీనియర్ ఉర్దూ జర్నలిస్ట్ ఫైజ్ మహమ్మద్ అస్గర్ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
ఆ సమావేశం ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు రాజకీయాల్లో ఉంటారా, భవిష్యత్తులో వృత్తిని వ్యాపారంగా మారుతుందా, న్యాయవాది అవుతారా, ఇంజనీర్ అవుతారా, లేకపోతే ఇంకేం చేస్తారు, కానీ మొత్తానికి మాత్రం ఒక సమాజంలో ఒక ప్రధానమైనటువంటి కుటుంబ బాధ్యత కానీ లేదా ఒక వ్యక్తిగా బాధ్యత నిర్వహించడం మాత్రం తప్పదు. అందులో రాణించాలంటే ఇప్పుడు ఇది ఒక దశ, విద్యార్థి దశలో మీకు ఒక బాధ్యత ఉంది. దీన్ని రాణించగలిగి, దీన్ని నడపగలిగి, దీని లోపల మీ యొక్క ప్రావీణ్యతను చూపెట్టి ఈ సంస్థను ముందుకు తీసుకోగలిగితే మీరు జీవితంలో ఏ రంగం ఎంచుకున్నా కూడా అందులో మీరు రాణించగలుగుతారని చెప్పిన మాటను జీవితంలో నేను మర్చిపోలేను కాబట్టి ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నా. సో ఏ పత్రికలో పనిచేస్తున్నా, ఏడ చేస్తా ఉన్నా, జరుగుతున్నా, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటువంటి మధ్య వారధి అయినటువంటి జర్నలిస్టులకు సంబంధించి ఇప్పుడు కూడా ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించే విషయంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, సమస్యలన్నింటినీ అధిగమించి ఆ పని సక్రమంగా చేయగలిగితే తప్పకుండా జీవితంలో ఒక సంతృప్తి అని ఉంటుంది. ఆ సంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీద అవార్డులు వస్తుంది, వాళ్ళ పేరు మీద అవార్డు పొందే హక్కు వస్తుంది అనే మాటని సందర్భంగా మనం చేస్తూ అవార్డు ఇచ్చే విధంగా జర్నలిజంలో రాణించినటువంటి వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు అవార్డు పొందుతున్నటువంటి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ దశాబ్ది హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం. అనేక కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. సరే, రాజకీయంగా చాలా అంశాలున్నాయి. 6 గ్యారంటీలు కావచ్చు, పార్టీ ఫిరాయింపులు కావచ్చు, లేదా ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించి ఎప్పుడైనా ఉన్నప్పుడు డీటెయిల్ గా మనం పబ్లిక్ డొమైన్ పోవడానికి కూడా ఒక డిబేట్ చేయడానికి ఏం గవర్నమెంట్ చేస్తోంది, నీతి బాహ్యంగా చేస్తుందా, రాజనీతి బాహ్యంగా చేస్తుందా అనే అంశాల మీద అనేకం మాట్లాడుకునే అవసరం ఉంది. కానీ ఈ సందర్భంగా ఓన్లీ సన్మానానికి సంబంధించిన వరకే పరిమితమవుతూ సన్మాన గ్రహీతకు హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ మా ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారానికి కట్టుబడిందనే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.